మన కోరికలన్నీ నెరవేరాలని ఆ విశ్వానికి ఒక లెటర్ ఎలా రాయాలి, కోరికల లెటర్, మీ డిజైర్స్, మీ విషెస్ ఎట్లా రాయాలో ఇప్పుడు చూద్దాం. నా పేరు ఇన్ఫినిటీ Universe సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. ఒక ఎల్లో పేపర్ అంటే మనం క్లాస్కి వచ్చినప్పుడు ఈ బుక్స్ ఇవ్వటం జరిగింది. ఈ బుక్స్ లో కూడా మిగిలిపోయిన ఎల్లో పేపర్స్ ఉంటే దాంట్లో మీరు ఒక లెటర్ కింద తయారు చేసుకుని చక్కగా రాసిన తర్వాత ఈ క్రియేషన్ బుక్ లో మనం పెట్టుకోవచ్చు. రెండు రకాల క్రియేషన్ బుక్స్ ఉంటాయి కాబట్టి నెగిటివ్ అంటని పేపర్తో తయారు చేయబడింది. మీకు కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేస్తే అది కొరియర్ చేయడం కూడా జరుగుద్ది. సో ఇట్లాంటి బుక్ లో మీరు ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి అంటే మీరు రాసేటప్పుడు చక్కటి అట్మాస్ఫియర్ అంతా ఒక ప్రకృతిలో కూర్చుని రాసుకోవచ్చు. ఒక పార్కులోకి వెళ్ళి మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చాలా ప్రశాంతంగా ఉన్న ప్లేస్ లో రాసుకోవచ్చు. ఆ లెటర్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు ఒక ఫోన్ కూడా రాకూడదు. ఆ ఫోన్ ని సైలెంట్ లో పెట్టేసేయాలి. సైలెంట్ మోడ్ లో పెట్టేసేసి డిస్టర్బెన్స్ లేకుండా మీరు రాసి కంప్లీట్ అయ్యేంత వరకు మీకు వేరే ఏది మైండ్ లోకి రాకూడదు. ఆ లెటర్ పూర్తయ్యేంత సేపు మీరు మైండ్ ని అంత చక్కగా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. పెట్టాలంటే ఆ జవాది పొడి రాసుకుని చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి మీ వాసన, మీ శరీరం అంతా కూడా సుగంధంతో వాసన వచ్చేలాగా ఇలా మనం ఈ క్లాత్కి రాసుకోవటం ద్వారా చాలా అవర్స్ పాటు చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది. దాంతో రాయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ ప్లేసెస్ రకరకాల మనకి అటాక్ అవుతుంటాయి తెలియకుండా, ఒక డిప్రెషన్, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అనిపిస్తా ఉంటది, ఇలాంటివన్నీ రాకుండా అన్నమాట. సో అట్లా మీరు మన పేపర్ తీసుకుని ఫస్ట్ పైన ఏం చేయాలి, మహోన్నతమైన విశ్వ మేధస్సుకి నా కృతజ్ఞతలు, thank you so much అని విశ్వానికి కృతజ్ఞతలు, లేకపోతే విశ్వానికి thank you universe అని కూడా రాయొచ్చు, ఇంగ్లీష్లో తెలుగులో కూడా రాసి మీకున్న కోరికలు ఈ 2026 సంవత్సరంలో ఈ జనవరి నుంచి మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆ వస్తువు, జాబు, లేకపోతే మ్యారేజ్, మీకు సంపూర్ణ ఆరోగ్యం, మీరు కోరుకున్నాయని అనుభవించడానికి ఫస్ట్ ఏం కావాలి, సంపూర్ణ ఆరోగ్యం కావాలి. నిత్యం యవ్వనంగా కళకళలాడుతూ చక్కగా ఉన్నట్టుగా మీకోసం ఫస్ట్ నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అంటూ కళ్ళు మూసుకున్నప్పుడు ఆ ఇమాజినేషన్ చూడాలి. ఒకప్పుడు మీరు ఎంత బాగున్నారు దాన్ని మీరు చూడాలి. ఈ కోరుకునే వాటిని అనుభవించటానికి మనం హెల్దీగా ఉండాలి, చక్కగా ఫిట్నెస్తో చాలా హ్యాపీగా దాన్ని చూడాలి. మీ మనసులో చూస్తూ దాన్ని అనుభూతి చెందుతూ అప్పుడు రాయాలి, ఎస్ నేను సంపూర్ణ ఆరోగ్యంతో, ఆ సంపూర్ణ ఆరోగ్యంతో నా శరీరంలోని ఆ శరీర సౌందర్యాన్ని చూడాలి. ఆ హెల్దీనెస్ ని మనసులో చూస్తూ ఎస్, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అంటూ రాసి, అందుకు thank you universe, నన్ను ఇంత అందంగా, అట్రాక్టివ్గా, నిత్యం యవ్వనంగా చక్కగా నీ రక్షణలో నడిపిస్తున్నావు. మరియు నెక్స్ట్ పాయింట్ ఏంటి? ఎంత డబ్బు కావాలి? మీకు మ్యారేజ్ కావాలా? ఇప్పుడు చేస్తున్న జాబ్లో ప్రమోషన్ కావాలా? జాబ్లో అయితే నేను ఇప్పుడు చేస్తున్న జాబ్ చాలా బాగుంది, దాంట్లో గ్రోత్ కోసం నాకు నా చుట్టూ ఏంజల్స్ని పంపించి ప్రాపంచిక శక్తులను నాకు అనుకూలంగా మలచి ఆ కంపెనీ యాజమాన్యాన్ని చైతన్యపరిచి నా వర్క్ నచ్చి వాళ్ళకి ఎక్కువ ప్యాకేజీతో హై లెవెల్ పోస్ట్ ఇచ్చినందుకు, ప్యాకేజీ శాలరీ పెంచినందుకు thank you అంటూ రాయాలి. ఇది జాబ్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ ఆ జీతం సరిపోక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మీకు ఆ హక్కు ఉంది. ఒక సింగ్ అని మన ఇండియన్ పర్సన్ క్వాంటమ్ కంపెనీ పెట్టి దానికి సీఈఓగా ఉండడం ద్వారా కంపెనీ యాజమాన్యం 17,500 కోట్లు అబౌవ్ శాలరీ వస్తుంది ఫర్ ఇయర్. అంటే ఫర్ డేకి చూడండి వందల కోట్లు. అంటే మనం భయాన్ని తీసేయాలి. భయం ఏం చేస్తుంది? కెరీర్ను అడ్డుకుంటూ. అంత ప్యాకేజీ ఇచ్చేవాళ్ళు ఉంటారా? అంత శాలరీ ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఒక అమెజాన్ అధినేత జూబర్కి 1500 కోట్లు పడుతున్నాయి అకౌంట్ లో గంటకి. మనం ఏంటంటే సంపదని, డబ్బును చూస్తే భయపడే కొద్దీ మనకు అర్హత లేదని ఆత్మ ఏం చేస్తుంది? అర్హత లేకుండా చేసేస్తుంది. మీరు అర్హులు, నాకేం తక్కువ, ఈ దివ్యమైన భూమి మీద నేను ఏదైనా ఎంతైనా పొందే ఆ తెలివిని, మీలోని అపారమైన జ్ఞానాన్ని వెలికి తీసి ఆ కంపెనీకి సీఈఓ అయ్యేలాగా, లేకపోతే మీరు ఒక కంపెనీ పెట్టేలాగా, అట్లా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ధైర్యాన్ని నింపాలి. మీ ఆత్మలో పాజిటివ్ చూపించాలి. భయాన్ని, అవునా నాకు అంత కెపాసిటీ ఉందా, అలా ఎందుకిస్తారు, ఇలాంటివి మాట్లాడితే మనకి రావు. ఊహించటానికే భయాన్ని వ్యక్తం చేస్తే నెగిటివ్ ఉందని అర్థం. ఆ భయాన్ని తీసేసి మీలోని దైవశక్తికి ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని ఎక్కడ ఎలా ప్రదర్శించాలో అంతులేని అద్భుతమైన టాలెంట్ని వెలికి తీయమని పదే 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 ప్రేమతో మీరు ఆ యూనివర్స్ లోకి పంపించండి. ఆ దైవశక్తిని యూనివర్స్ ఇంప్రెస్ చేస్తుంది. ఆ విధంగా ఆ వ్యక్తికి అపారమైన జ్ఞానం వచ్చేలా చేసి, అక్కడ ప్రదర్శించేలా చేసి, ఆ టాలెంట్ ద్వారానే మీకు శాలరీ కానీ, బిజినెస్ కానీ, కంపెనీ పెట్టడం కానీ జరుగుతుంది. ఎందుకని మనలో ఆ టాలెంట్, క్రియేటివిటీ ద్వారానే కంపెనీలు సృష్టించబడుతున్నాయి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ఎలా డిజైన్ చేస్తున్నారు? వాళ్ళలో ఉన్న అపారమైన జ్ఞానంతో ఆ పెద్ద అంబాసిడర్ కారు, ఇంటర్నేషనల్ ఒక లగ్జరీ కంపెనీ కారుకి సంబంధించినటువంటి టూల్స్ అన్ని కూడా, ఆ సాఫ్ట్వేర్ అంతా కూడా, డిజైన్ అంతా కూడా వాళ్ళు సేల్స్ చేస్తున్నారు తయారు చేసి. సో ప్రతి దానికి కూడా మనలో టాలెంట్ ద్వారానే ఈ ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. అలాంటి టాలెంట్ ని వెలికి తీయమని, అలా తీసి నన్ను ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడిగా, సంపన్నురాలుగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు thank you అని మీరు ఏం పెట్టాలనుకుంటున్నారో, నేను ఒక ఉదాహరణ చెప్పాను, ఒక జాబ్ లో ప్రమోషన్.
కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీ టీచర్ కావాలని, ఎంఆర్ఓ కావాలని, కలెక్టర్ కావాలని, ఇంకా చాలా చాలా కోరికలు ఉంటాయి. వాటిని అనుభూతిస్తూ ఆ కలెక్టరు లేకపోతే ఆ ఎంఆర్ఓ లేకపోతే ఆ కంపెనీలో పనిచేసే ఆ టీచరు లేకపోతే ఆ స్కూల్ టీచరు, హెడ్ మాస్టర్ వీళ్ళంతా ఎలా పనిచేస్తారో ఆ జాబ్ కోసం మీరు దాన్ని ఆల్రెడీ అనుభూతి చెందుతూ రాయాలి. ఊరికే మనం పేపర్ మీద అట్లా బరబర రాసేసేసి విశ్వం చూసుకుంటుంది అంటే చూసుకోదు. అలా కాదు, అన్ని ఇమాజినేషన్ చేస్తూ దాంట్లోకి మీరు పరకాయ ప్రవేశం చేయాలి. ఆ పాత్రని మీరు పోషించాలి, ఆ పాత్రలో మీరు యాక్ట్ చేయాలి, జీవించాలి, అనుభూతించాలి, ప్రేమను వ్యక్తం చేయాలి, అపారమైనటువంటి ఇష్టాన్ని ఆ విశ్వంలోకి రిలీజ్ చేయాలి. అప్పుడే కోరికలు నెరవేరు. చాలా మంది చూడండి, సార్ నేను ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా, నాకేమీ జరగట్లేదు. ఒక గురువు ద్వారా బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఉండదు, ఒక క్లాస్కి అటెండ్ అవ్వడం ఉండదు, మరి ఎట్లా జరుగుతాయి? నేర్చుకోకుండా ఏది రాదు. స్కూల్కి వెళ్లకుండా, చిన్నప్పుడు పిల్లల్ని స్కూల్కి జాయిన్ చేయకుండా ఎంబీఏ రావాలి, డాక్టర్ రావాలంటే ఎట్లా అవుతారు? బయట పుస్తకాలు దొరుకుతాయి అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడితే గురువు లేని విద్య గుడ్డిది. ఒక కోచ్ లేకుండా ఒక సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు అంత విజయం సాధించలేరు. దేంట్లోనైనా సరే గురువు లేకుండా, కోచ్ ఆ వ్యక్తి లేకుండా రాణించలేరు. ఇది ఈ అపారమైన జ్ఞానాన్ని వంట పట్టించుకోవడానికి ఒక్కొక్కరి ఆత్మ ఆ బ్లాక్స్ ఎక్కువైపోవడం ద్వారా లేట్ అవుతుంది. లేట్ అవ్వకుండా ఆ హీలింగ్ బాడీలో ఉన్న బ్లాక్స్ అన్ని రిమూవ్ చేసుకోవడం దగ్గర నుంచి శుద్ధి చేయటం అంటారు. ఆ శుద్ధి అయిపోయిన ప్లేస్ లో మనకు కావాల్సిన కొత్త జీవితాన్ని, ఆ సంపదల్ని, డబ్బుని, ఆరోగ్యాన్ని, పేరు ప్రఖ్యాతుల్ని, ఆ బిజినెస్ ని యాడ్ చేయాలి. అనుభూతిస్తూ రియాలిటీలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు ఆ రాసేటప్పుడే మీకు ప్రేమ ఉప్పొంగిపోవాలి మీ జీవితం పట్ల. ఈ లెటర్ మీది, ఈ లెటర్ మీరు ఎవరికి పంపిస్తున్నారు? ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచే మహోన్నతమైన శక్తిలోకి మీ ఆత్మ ద్వారా ఈ లెటర్ ని రాస్తున్నప్పుడు, మీరు అనుభూతిస్తున్నప్పుడు, ఇంకా మీకు బాగా అర్థం అవటానికి చెప్తాను. ఒక లవ్ లెటర్ రాస్తారు ఫర్ ఎగ్జాంపుల్, ఎంగేజ్ లో ఉన్నప్పుడు ఆ ఇష్టమైన వ్యక్తి గురించి వర్ణిస్తుంటారు. దాని మీద ఉన్న ఇష్టం మీ కెరీర్ మీద ఎందుకు పెట్టట్లేదు? ఒక లవ్ లెటర్ రాయటానికి పెట్టేసిన ప్రాణం, రక్తంతో రాశాను, దాంతో రాశాను, దీంతో రాశానని దాని మీద పెట్టే శ్రద్ధ లవ్ ఉండకూడదని కాదు, ఈ కెరీర్ ఫస్ట్ నిలబడాలి కదా. మీ జీవితం హై లెవెల్లో ఉంటే లవ్ ఆటోమేటిక్ గా వస్తుంది. లవ్ వెంట పడుతూ పరుగులు పెడుతూ జీవితాన్ని కొలాప్స్ చేసుకుంటూ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ సూసైడ్ చేసుకోవటానికి కాదు ఇక్కడ జీవించింది. మీ వెనక పడతారు. మీరు కెరీర్ పరంగా స్ట్రాంగ్ గా ఈ ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తిగా ఎదుగుతున్నప్పుడు అన్ని మీ చుట్టూ వస్తాయి. మనం ఇక్కడ స్థిరంగా పిల్లర్ స్ట్రాంగ్ గా పెట్టుకోకుండా బయట తిరుగుతా ఉంటే ఈ పిల్లరు ఎట్లా ఉంటుంది? స్ట్రాంగ్ గా పడిపోతుంది. సో మీరు అభివృద్ధి చెందాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఒక విలువైన లైఫ్ పార్ట్నర్ కలిగి ఉండాలి. అవన్నీ మీరు కోరుకుని మీ కెరీరు మీకేం కావాలో ప్రతిదీ సిగ్గుపడకుండా ఏ మాత్రం భయపడకుండా, అవునా నిజమా ఇది నిజంగా ఇట్లాంటి అనుమానించకుండా బ్లైండ్ గా చక్కగా ఇష్టంతో రాసేయండి. మొత్తం రాసేసి అన్ని పొందినట్టు పాజిటివ్గా రాయాలి. మంచి జాబు, మంచి లైఫ్ పార్ట్నర్, మంచి ఆరోగ్యం, మంచి యవ్వనం, ఖరీదైన ఇల్లు, గోల్డ్, కార్లు, ఏమేం కావాలి, చుట్టూ ఉన్న ప్రపంచం మీకు మనుషులు ఎలా కావాలి, మొత్తాన్ని రాసి చక్కగా రాసేసి లాస్ట్ లో thank you so much universe అని రాసి లాస్ట్ ఎవరి పేరు రాయాలి? మీ పేరు రాయాలి. బై అట్లా మీ పేరు రాసేసి కృతజ్ఞతలు చెప్పేసి దాన్ని ఆ పేపర్ని ఇలా పట్టుకొని మడత పెట్టి 3 మడతలు పెట్టాలి, ఫోల్డింగ్ పెట్టేసి ఆ పేపర్ పట్టుకొని నెక్స్ట్ విజువలైజేషన్ చేయాలి. ఎంతసేపు, ఎన్ని కోరికలు రాశారు, ఒక్కొక్క కోరిక నెరవేరిపోతే మీకు ఎంత సంతోషంగా ఉంటుంది. ఆ ఒక్కొక్క కోరికని మనసులో చూడాలి. నిజంగా ఒక కంపెనీలో, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది, మీరు అంత అద్భుతంగా ఆ ఇంటర్వ్యూలో ప్రెజెంటేషన్ చేశారు. అలా ఆన్లైన్ ఇంటర్వ్యూవా డైరెక్ట్ గానా అనేది మీరు ఫోకస్ చేయండి. ఎలా కావాలంటే అలా, ఎలాంటి భయాన్ని వ్యక్తం చేయకుండా మీలో అంతులేని మేధస్సు, ఒక ఆర్చ్ ఏంజల్ రాఫెల్ ఫోటో దగ్గర పెట్టుకుని ఆ భయాన్ని తీసేయమని ఆ ఇంటర్వ్యూలో వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీ మాటలు మంత్రముగ్ధులుగా వాళ్ళు ఆశ్చర్యపోయేలాగా ఇలాంటి వ్యక్తి మా కంపెనీకి కావాలని ఎంత ప్యాకేజీ అయినా ఇస్తామని చెప్పేసి వాళ్ళే అంటున్నట్టు ఆన్ the spot లో మీకు ఇచ్చినట్టు, మీలో అంత శక్తి యుక్తులు ఉన్నట్టు, ఆ టాలెంట్ బయటకు వచ్చినట్టు, మీ ఆత్మ ఆ విధంగా అక్కడ ప్రదర్శించి చేసినట్టు విశ్వశక్తి ఆశీస్సులతో అంత గొప్పగా కనీసం ఊహలో అయినా మీరు ఎంజాయ్ చేయాలి. అది నిజమవుతుంది బయట ప్రపంచంలో. అట్లా చేసేసి thank you చెప్పేసి నెక్స్ట్ ఏం కావాలి? సంపూర్ణ ఆరోగ్యం. ఇందాక చెప్పాను కదా రాసేటప్పుడు యంగ్గా ఆరోగ్యంగా వయసు అవ్వకుండా ఉండే హక్కు మీకుంది. అనారోగ్యాన్ని చూసి, భయాన్ని చూసి అమ్మో రేపు ఇట్లా జరిగిపోద్దేమో ఇవన్నీ ఏది ప్లే చేయకూడదు. కేవలం సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉన్న స్థితిని మనసులో చూడండి, ఆ రూపాన్ని చూడండి. గతంలో మీరు చాలా బాగుండి ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు స్ట్రెస్ తో, టెన్షన్స్ తో, రకరకాల మానసిక పరిస్థితులతో చేంజ్ అయిపోయి ఉంటుంది ఈ యొక్క శరీరం. దాన్ని మళ్ళీ పునఃసృష్టి చేయమని అంత యంగ్గా చక్కగా పునఃసృష్టి చేసావు, thank you అనుకుంటూ రాయండి. నెక్స్ట్ ఏం చేయాలి? మీ హౌస్ గోల్డ్ లోన్ విడిపించడం. కొత్త హౌస్ కొనుక్కున్నట్టు, అమ్మో లోన్ పెట్టాలి, ఇప్పుడున్న డబ్బులు లేవు, ఈ ఆస్తులు అమ్మే, ఇట్లాంటి ఏది భయాన్ని వ్యక్తం చేయకూడదు. కొత్త హౌస్ కొన్నట్టు మాత్రమే, గృహప్రవేశం చేస్తున్నట్టు మాత్రమే ఆ ఇంట్లో రూపురేఖలు, ఇంటీరియరు, ఆ ఫర్నిచరు, గార్డెను, కార్ పార్కింగ్, ఇంటి బయట మీ పేరు, ఆ పెద్ద రోడ్డు అన్నీ మీ మనసులో భయం లేకుండా చూడాలి. అందులో మీరు ఒక మహారాణి కింద, ఆ ఇంటి యజమాని కింద, ఆ పని వాళ్ళని కూడా మంచి వాళ్ళు పెట్టుకున్నారు, అందరూ చక్కగా మీకు అనుకూలంగా పనిచేస్తున్నారు. ఇదంతా చక్కగా డిజైన్ చేయాలి విజువలైజేషన్ లో. నెక్స్ట్ మీ రేపటి భవిష్యత్తు ఇంకెలా ఉండాలి, ఈ లైఫ్ పార్ట్నర్ మ్యారేజ్ విషయంలో ఎలాంటి వాల్యుబుల్ పర్సన్ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడి మంచి ఆరోగ్యంతో, సంపదలతో, డబ్బుతో, చక్కటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తారో అలా అన్కండిషనల్ లవ్ తో హద్దులు లేని మంచి ప్రేమని మీకు ఇస్తూ జీవితాంతం అలాంటి విలువైన వ్యక్తిని మీరు కలిగి ఉన్నట్టుగా చాలా చక్కగా మీరు ఆ ఇమాజినేషన్ చేయాలి లైఫ్ పార్ట్నర్ కోసం, లేదా గురువు ద్వారా నేర్చుకోవాలి. బ్లాక్స్ ఉన్నప్పుడు చేయలేరు. సో బ్లాక్స్ రిమూవ్ అయినప్పుడు మనసు ఎంత దృష్టి పెట్టాలో, ప్రాణం పెట్టి చేయాలో అదంతా నేర్చుకున్నప్పుడు, హీలింగ్ చేయించుకున్నప్పుడు ఆ బాధ అంతా పోతుంది. సో దృష్టి పెట్టకపోతే ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి క్లాస్కి రావడానికి. సో నెక్స్ట్ మీరు మీ మనసులో మీకు పేరు ప్రఖ్యాతులు వచ్చి ఈ ప్రపంచంలో మిమ్మల్ని అనేక మంది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నట్టు ఈ ప్రపంచాన్ని ప్రేమించాలి మీరు ఇలా పట్టుకుని లెటర్. సో ఈ ప్రపంచంలో నాకు అందరూ సహకరిస్తున్నారు, నేను రాసుకున్న ఈ లెటర్ విశ్వశక్తి చాలా ఈజీగా అన్ని మిరాకిల్స్ నేను అన్ని పూర్తి చేసుకున్న రాసిన అన్నిటిని ఈజీగా మేనిఫెస్ట్ చేస్తున్నందుకు ఈ ప్రపంచంలో సమస్తం నాకు ప్రాపంచిక శక్తులు, డబ్బు, సంపదలు, మనుషులు, జీవరాశులు, ప్రకృతి, పంచభూతాలు, ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్, మహోన్నతమైన విశ్వశక్తి నాకు వీటన్నిటిని అనుకూలంగా మార్చేసింది. నేను ఒక సరికొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నట్టుగా ఆ ఊహాలోకంలో తేలిపోవాలి. అందమైన ప్రకృతిలో, ఖరీదైన ఇంట్లో, ఆ రామచిలుకలు, సీతాకోక చిలుకలు, కోకిలలు, చక్కగా ఒరిజినల్ సంగీతం మీకోసమే అవన్నీ పాడుతున్నట్టు, మీకోసమే ఈ ప్రపంచం అనుకూలంగా మారిపోయినట్టు, మీకోసమే ఈ గాలి, అందమైన గాలి మీ కురులను తాకుతూ ఆహ్లాదకరమైనటువంటి అందమైన ప్రకృతిలో ఒక్కసారి ఆ సాయంత్రం వేళ మీరు ఆకాశంలో చూసినప్పుడు ఆ ఇంద్రధనుసు మీకోసమే అతిపెద్ద ఇంద్రధనుసు తళుక్కున మెరిసినట్టు, ఆ సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతున్నట్టు, కలర్ఫుల్ గా మీ మీద వాలుతున్నట్టు, ఆ ఏంజల్స్ రక్షణలో అంత అందమైన జీవితాన్ని మీకోసం డిజైన్ చేసుకుని సృష్టించాలి. కొత్తగా ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో అలా కోరుకునే రైట్ మీకుంది. ఈ దివ్యమైన భూమి మీద మీకు ఎలాంటి జీవితం కావాలో, ఎలా ఉండాలో అన్నీ కోరుకునే రైట్స్ మీకున్నాయి. అర్హత లేదు నాకు, భయం, ఇలాంటి మాటలు మాట్లాడుకోకూడదు. ఎవరిని దూషించవద్దు, ప్రేమించండి. ప్రతి ఒక్కరికి మీకు ఉపయోగపడ్డ ప్రతి ఒక్కరికి thank you చెప్పండి. కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండండి. ప్రకృతికి, పంచభూతాలకి thank you చెప్పండి. Thank you God అని చెప్పండి. అన్ని సమస్తం అనుభవించడానికి నాకు అర్హత ఉంది. Thank you so much. ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు. ఈ ప్రపంచం నాకు అనుకూలంగా మారిపోయింది. డబ్బు అనేక రూపాల్లో పెద్ద మొత్తాల్లో నా దగ్గరకు వస్తుంది. సంపదలు, మనుషులు, జీవరాశులు అందరూ నాకు సహకరిస్తున్నారు. ఇంత అద్భుతం చేశావు, thank you universe అంటూ లాస్ట్ లో thank you చెప్పేసి ఇదంతా ఇమాజినేషన్ చేసి చక్కగా మూడు ఫోల్డ్ చేసి ఇమాజినేషన్ చేసి మీరు మీ యొక్క ప్రైవేట్ ప్లేస్ లో ఇది ఎవరు చూడకుండా కనీసం ఒక 45 రోజులు ఉంచేసుకోవాలి. ఈ 45 రోజుల్లో మీకు కోరికలు నెరవేరితే దాన్ని మనం చక్కగా కాల్ చేసి అది బయట ఊదేసేయాలి ప్రకృతిలో. 45 రోజులు పట్టింది అవలేదు, 90 రోజులు ఉంచుకోవచ్చు, ఒక 1 ఇయర్ కూడా ఉంచుకోవచ్చు. కాకపోతే ఇది ఎవరికీ చూపించకూడదు. మీరు కేవలం మీ ఆత్మకి, విశ్వశక్తికి గురువు ద్వారా ఎలా రాయాలో తెలుసుకుని అట్లా చేశారు కాబట్టి ఇతరులు ఎవరు చూడకూడదు. గురువుకి ఎందుకు తెలియచేయొచ్చు? మీరు తప్పులుంటే ఓ ఇట్లా కాదు, ఇందులో తప్పులోనే కరెక్షన్ చేస్తారు కాబట్టి అట్లా విశ్వశక్తిలోకి మీరు అలా పంపించవచ్చు. మీ కెరీర్ కోసం, మీకోసం, ప్రతిదీ మీ జీవితం కోసం ఈ రోజు నుంచి మీరు ప్రాణం పెట్టాలి. మీరే ఒక ప్రభువు, మహారాజు, మహారాణి, ఒక అందమైన అద్భుతమైన ఏంజల్ మీరు. అట్లా మిమ్మల్ని గొప్పగా ప్రేమించండి. డిప్రెషన్ వదిలిపెట్టేసేయండి. పెయిన్ఫుల్ గా జీవించకూడదు. ఆహ్లాదకరంగా మన ఆత్మకి సంతోషాన్ని, ప్రేమని ఇవ్వాలి. ఎక్కడో గొడవ జరుగుతుంది చూడకండి, వినకండి. ఎక్కడో అద్భుతంగా అందమైన ప్రకృతి ఉంది చూడండి. ఒక మహారాజు ప్యాలెస్ ఉంది చూడండి. ఒక అమ్మాయి 7 వార నగలేసుకుంది, ఎంతసేపు అయినా నగలు చూడండి. ఒక లగ్జరీ కార్ వెళ్తుంది చూడండి. అనవసరమైన వాటిని, మనకు నష్టం చేసే వాటిని చూడకూడదు. ఈ కళ్ళు మీకు మహారాజుగా, సంపన్నుడుగా ఎదుగుతున్న ఆ విలువైన డబ్బు, సంపదలు, ఆ కెరీర్ ని ఆ విధంగా చూడటం, అందమైన ప్రదేశాలు, ఖరీదైన వస్తువులు చూపించడం చేయాలి. లాస్ వస్తున్నవి, నష్టం వస్తున్నాయి, అనారోగ్యకరంగా ఉన్నాయి, బాగోని చూపించొద్దు. ఏది చూస్తే అది ఆకర్షిస్తుంది మన ఆత్మ. ఆ స్వార్థం మీకు ఉండాలి. ఎందుకు? మీ కెరీర్ బ్యూటిఫుల్ గా ఉండాలి కాబట్టి. అక్కర్లేని వాటిని చూపిస్తూ నెగిటివ్ వైపు ప్రయాణించడానికి ఒక క్షణం కూడా టైం వేస్ట్ చేయొద్దు. కృతజ్ఞతలు చెప్పండి, అభినందనలు చెప్పండి, అప్రిషియేట్ చేయండి, పొగడండి. అవకాశం వస్తే ప్రతి ఒక్కదానికి thank you చెప్పండి. మీరు కంప్లీట్ గా ఈ కొత్త సంవత్సరంలో ఆ విశ్వానికి రాస్తున్నప్పుడు లెటర్ కంప్లీట్ గా మారిపోవాలి. ఆ లెటర్ రాస్తున్నప్పుడు డిప్రెషన్ ఉండి మూడ్ రావట్లేదు, సరిగ్గా రాయాలని ఇంట్రెస్ట్ ఉండట్లేదు అన్నప్పుడు ఆ బ్లాక్స్ ఉన్నాయి, కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడేసేసి ఈ జవాదు పొడి రాసుకుని మీరు చాలా చక్కగా ప్రేమతో ఆల్రెడీ లోపల ఉన్న బ్లాక్స్ అన్ని రిమూవ్ చేయమని విశ్వాన్ని, మీలోని దైవశక్తిని పదే పదే అడగండి. నేను Universe కి నా భవిష్యత్తును రాయటానికి అడ్డు తగులుతున్న, ఆ లెటర్ రాస్తున్నప్పుడు అడ్డు తగులుతున్న చెడుని తీసేవా please, I'm sorry, please forgive me, thank you, I love you అని ఒక 40 సార్లు చెప్పుకోండి. అట్లా ఇబ్బందికరంగా ఉంటే ఆ తర్వాత మీరు మంచి చక్కటి ఆనందకరంలోకి ప్రవేశించాక అప్పుడు రాయండి. ఇలాంటివన్నీ క్లియర్ అయిపోవటానికి మీ ఆత్మని, విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకోండి. ఈ రోజు నుంచి మీ జీవితం బంగారు భవిష్యత్తుగా ఉండాలి. మీరు కోరుకున్న జాబును పొందాలి, మీరు కోరుకున్న సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలి. మీ కుటుంబం, మీ బిడ్డలు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా సంతోషంగా జీవించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.